Hi friends, welcome to my channel. ఇక్కడ చూసారు కదా సండే వ్లాగ్ మాట. నేనైతే ఇంకా ఫుల్గా సండే అంతా ఏం చేసామో తీద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మాకు పవర్ అనేది లేదు. ఎందుకంటే మాకు అక్కడ కింద అదేదో మార్చుతున్నారు వైర్, కొత్త కొత్త ఇల్లు కదా, అందుకు ఏదో మార్చుతున్నారు సంథింగ్, నాకు తెలీదు. ఇంకా అలా మార్చుతున్నారు. ఇంకా పవర్ అయితే తీసేశారు. ఇంకా మేమైతే అలా చీకట్లో ఇంకా ఎన్ని ఎన్ని అవర్స్ అంటే నిజంగా కరెక్ట్గా 5 అవర్స్ నుంచి కరెంట్ లేకుండా ఉన్నాము, పవర్ లేకుండా. నిజంగా ఎంత వేడిగా ఉందంటే చాలా వేడిగా ఉంది. ఇంకా ఆ రోజు ఇంకా మార్నింగే మా మమ్మీ ఏం చేయను అన్నది, ఇప్పి చేయమ్మా అంటే సరే ఇప్పి చేస్తాను అన్నది. అదే మధ్యాహ్నం తినడానికి సరే ఇప్పి చేస్తుంది. ఇప్పి చేసి పైన ఆమ్లెట్. మీరు ఏంటి వింత వింత ఫుడ్లన్నీ తింటున్నారు అనుకుంటున్నారా? ఏం కాదు, అంటే కొరియన్ వాళ్ళు ఎక్కువ ఇలాంటివే తింటారు అటు సైడ్ వాళ్ళందరూ. మేము ఎక్కువ టీవీలో ఇవే చూస్తాము. ఇంకా మా మమ్మీని అదే అడిగామన్నమాట చేయమని. సరే అయితే ఇంక చేస్తానని చెప్పి ఇప్పి తెచ్చుకుంటే మొన్న కొంచెం తీసి ఉంచిందంట, మాకు తెలిసి చెప్పాను కదా ముందు వీడియోలో మొత్తం అన్నీ వేసిందని చెప్పాను. మా మమ్మీ మాకు తెలియదు మీకు తెలియదు, ఆ పక్కన ఉంచింది దాసింది. అదిని ఇంకో 2-3 తెచ్చాడు మన ప్యాకెట్స్ ఇప్పి అయితే. అయితే చేసి ఇలా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చింది. నిజంగా గాయ్స్ చాలా బాగుంది. ఇప్పి ఎలా చేసుకుంటారో అలా మామూలుగా చేసుకోవడమే, మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో. తర్వాత ఆమ్లెట్కి ఏంటంటే మామూలుగా ఎగ్ కొట్టి ఉప్పు కారం వేసి మ్యాగీ మసాలా ఇప్పితో పాటు ఇస్తాడు కదా, అదైతే వేసుకోవాలి. అప్పుడు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అలా అయితే తినేసాము సండే, ఇంక అక్కడ వరకే తీసాము. మండే కూడా ఇంకా తీయలేదు, మండే కూడా తీయలేదు, ఎందుకంటే ఇంకా కరెంట్ అయితే పోయింది. పోవడం కాదు అంటే వర్షం పడింది, చాలా పెద్ద వర్షం. మా ఇంటి ముందు చెట్టు కూడా ఇక గాలికి ఇరిగిపోయింది. ఇంకా నిజంగా చాలా ఏంటి కరెంట్ లేక అంటే వర్షం పడడం అలా పడడం వల్ల మమ్మీ కూడా తీయలేకపోయింది. సారీ, ఇంకా మండే అయితే తీయలేదు. ఇంక ఇది వచ్చేసి ట్యూస్డే మాట. ట్యూస్డే రోజు వ్లాగ్. మమ్మీ జంతుకులు అయితే వేస్తున్నారు, చూసేయండి.
చూసారు కదా ఎంత క్రిస్పీగా భలే వచ్చాయి కదా. మా మమ్మీ ఇలా బియ్యం పిండితో అయితే చేశారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది జంతికలు. ఇంకా అంటే ఈవినింగ్ స్నాక్స్ ఏం లేక చేసింది మా మమ్మీ జంతికలు. ఇంకా 2 రోజులు అలా వస్తాయి కదా అని చెప్పి ఇంకా చేసి ఒక బాక్స్లో వేసి నానిపోకుండా ఉండడానికి దానికి మూత అయితే పెట్టేసి ఉంచేసింది. ఇంకా నైట్ అయితే ఇంకా కార్తీక మాసాలు వచ్చేస్తున్నాయి కదా, మేము కార్తీక మాసంలో నాన్ వెజ్ అయితే అస్సలు తినము, ఇంట్లోకి అసలు ఎలవ్ లేదు. మీరు తింటారో లేదో కింద కామెంట్ చేయండి, మేమైతే అస్సలు తినము. అందుకే ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదా అని చెప్పి మా మమ్మీ ఇలాగా ట్యూస్డే నైట్ అయితే మటన్ తెప్పించింది. ఇంకా తేగానే మటన్ కర్రీ అయితే వండుతుంది మా మమ్మీ అయితే. చూసేయండి ఎలా వండుతుందో, అవన్నీ ఎలా వండుతుందో చూసేయండి. ఇవి వచ్చేసి 2 నిమ్మకాయలు తీసుకోండి. 2 నిమ్మకాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మా మటన్ మసాలా అంట ఏదో మటన్ మసాలా, ఇంకా బిర్యానీ పౌడరు ఇవి అయితే తీసుకుంది. చూసేయండి ఏం చేస్తుందో మమ్మీ, ఎలా చేస్తుందో.
చూసారు కదా, ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మాకు వండుతున్నప్పుడే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎప్పుడు తింటామా ఎప్పుడు తింటామా అని చెప్పి. ఇంక ఇలా కర్రీ అయితే అయిపోయాక ఇంకా మేము అన్నం అయితే తినేసాము. చూసారు కదా, ఇంకా మా చెల్లి నేను బెడ్రూమ్లో కూర్చొని తిన్నాము. మనీ టీవీ చూస్తానని చెప్పి టీవీ చూస్తూ తింటున్నాడు. వేసేసుకుని తింటున్నాము మేము మాట్లాడుకుంటా. చూసారు కదా, ఇంకా అలా అయితే తినేసాము. ఇంకా ట్యూస్డే అలా అయితే అయిపోయింది. ఇది వచ్చేసి వెనస్డే రోజు అన్నమాట. మా మమ్మీ స్నాక్స్కి పాప్కార్న్ అయితే చేస్తుంది. అంటే మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మా డాడీ తెచ్చారని చెప్పాను కదా, అదే. అవి చాలా బాగుంటాయి. మా మమ్మీ అంటే మామూలుగానే చేసింది, వేపేసి మా పాప్కార్న్ వేపేసి ఉప్పు కారం వేసి ఇచ్చింది. నిజంగా బాగుంది, భలే ఉంది. ఇంకా ఈ పాప్కార్న్తో వెరైటీస్ చాలా చేస్తారు. మీకు ఏమైనా తెలుసో లేదో కింద కామెంట్ చేయండి. ఒకవేళ తెలిస్తే ఎలా చేయాలో కూడా కామెంట్ చేయండి. ఇంక చూసారు కదా, ఇక్కడైతే ఏంటి ఒక ఆయిల్ వేసి దాంట్లో మనం ఎన్ని కావాలో అన్ని అయితే వేసేసుకొని ఒక కప్పు నిండా తీసుకుందాం మమ్మీ అయితే. ఇంకా వేసేసి ఇంకా క్యాప్ అయితే పెట్టేసింది. చూసేయండి ఇంకా అదంతా ఎలా వేసిందో.
చూసారు కదా, భలే పొంగిపోయాయి ఆ కుక్కర్లో అయితే పాప్కార్న్. చూసారు కదా ఇంకా తెల్లగా ముత్యాలాగా ఎలా ఉన్నాయో. ఇంకా అలాగా వేపేసిన తర్వాత ఉప్పు కారం వేసి మాకైతే ఇచ్చింది. నాకైతే భలే అనిపించింది. నిజంగా నాకు పాప్కార్న్ అంటే అస్సలు అంత పెద్ద ఏం ఇంట్రెస్ట్ చూపించను, అంటే నాకు అంతేం నచ్చదు. బట్ ఇంట్లో అయితే తింటాను. ఇంట్లో అంటే నాకు బయట ఏంటంటే ఉప్పు మొత్తం ఒక దగ్గర, కారం మొత్తం ఒక దగ్గర ఉంటుంది. నాకు నచ్చదు అలా ఉంటే. ఇంక ఇంట్లో అయితే మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు కదా. ఇంట్లో మా మమ్మీ అయితే అన్నీ బాగా కలిపి అయితే చేసింది. చూసారు కదా, ఇక్కడైతే మా మమ్మీ ఎలాగేసి ఉప్పు అన్నీ వేసి బాగా కలిపేసింది. ఇంకా కలిపిన తర్వాత తినేసాము. ఇంకా నేను స్కూల్ డ్రెస్ కూడా మార్చుకోకుండా తినేసాను. ఇప్పుడు మీరు చూస్తారు కదా, అంటే నేను అలా అనుకోకండి ఏంటి అమ్మాయి అంత కుక్కుర్తిగా తినేస్తుందని, ఏం కాదు. ఇంకా మమ్మీ నేను ఆ బట్టలు ఇచ్చింది రాగానే, ఇంకా బట్టలు ఇవ్వగానే ఆరపెట్టేసి వచ్చేసాను డ్రెస్ మార్చుకోకుండా. ఇంకా మమ్మీ తినేసిన తర్వాత మార్చుకో అన్నది, ఇంకా తినేసాను. అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే నా వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మళ్ళీ మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను. డైలీ చూసే వాళ్ళు కూడా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను కదా. సరే అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో ఉందా. అందరికీ బాయ్.